Hi, welcome to Shiva Sai food. ఈ చలికాలంలో పిల్లలకైనా పెద్దలకైనా జలుబు దగ్గు అనేటివి వస్తుంటాయి కదా. మనకు వెదర్ చేంజ్ అయినప్పుడు కానీ, వర్షాకాలంలో కానీ, ఈ చలికాలంలో కానీ ఇలా జలుబు దగ్గు వచ్చినప్పుడు మనం ఇలా వాము ఆకుతో కషాయం చేసుకోవడం వల్ల దగ్గు జలుబు అనేటివి తొందరగా తగ్గిపోతుంటాయి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేయండి. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక 2 గ్లాసుల వాటర్ వేసుకోండి. 2 గ్లాసెస్ వాటర్ వేసిన తర్వాత దీంట్లోకి వాము ఆకుని నీట్గా కడిగేసి ఒక 6 లేదా 8 వరకు వేసుకోండి ఆకులని. ఇప్పుడు ఒక చెంచా వాము వేసేసి స్టవ్ పైన మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనము 2 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాం కదా, 1 గ్లాస్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మరిగించుకోండి కషాయాన్ని. ఈ కషాయం మనకి ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది, పిల్లల్లో అయినా పెద్దల్లో అయినా. మనం ఈ కషాయాన్ని రోజుకి 3 టైమ్స్ తీసుకోండి. అలా అయితే తొందరగా తగ్గిపోతుంది, ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. మనం కషాయం అలాగే తాగలేము అనుకుంటే దీంట్లోకి కొంచెం బెల్లమైనా లేదంటే కొంచెం చల్లగైన తర్వాత తేనెనైనా వేసుకోండి. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఒక స్ట్రైనర్తో ఒక గ్లాస్లోకి వడపోసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, మనకు వాము ఆకు కషాయం అనేది రెడీ అయిపోతుంది. ఈ వాము ఆకు కషాయం జలుబు దగ్గే కాదండి, మనకు పెయిన్స్ ఏవైనా ఉన్నా కానీ తగ్గుతుంది ఈ కషాయం వల్ల. ఈ వాము ఆకు కషాయం తాగడం వల్ల ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.